హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kirack boys and Khiladi girls అయితే స్టార్ట్ అవ్వకముందే మన దిలీప్ అండ్ లాస్య అయితే ఒక గేమ్ అయితే ఆడుతున్నారు. అదేదో చూసేద్దాం. ఈ ఫోటో చూపించి ఇదేంటో చెప్పమన్నాడు. అది స్టెప్ ఫాదర్ అంట. సో దీన్ని చూపించి, ఈ ఫోటోని చూపించి ఏంటో కనుక్కోమన్నారు. అది పొటాటో. వావ్, లాస్య అయితే కనిపెట్టేసింది. దీన్ని చూపించి ఈ స్క్వేర్ బాక్స్ దాంట్లో టౌన్ అని రాస్తున్నారు. ఇది డౌన్ టౌన్ అంట. వావ్. అలాగే నెక్స్ట్ వచ్చేసి డి మూవీ. డి మూవీ దీన్ని కనిపెట్టమంటే 3D movie అంట. 3 సీక్రెట్స్ అని రాసి పైన యారో వేశారు. అది టాప్ సీక్రెట్ అంట. ఇలాంటి చిన్న చిన్న ఫన్నీ గేమ్స్ అయితే ఈ కంటెస్టెంట్స్ అంతా ఆడేస్తున్నారు. వాళ్ళల్లో కొన్ని పేరు మాత్రం నేను చూపిస్తున్నాను. అలాగే మన పృథ్వీతో అయితే ఈ అమ్మాయి ఆడిచ్చిన గేమ్ ఏంటో చూద్దామా. ఒక ఫోన్ చూపించి ఒక లెటర్ని పిక్ చేసుకోమంటుంది. ఆ లెటర్ని పిక్ చేసుకునింది ఎల్ అని పిక్ చేసుకుంటాడు మన పృథ్వీ. సో ఎల్తో లక్ష్మణ్ లక్నో లయన్ అని చెప్తాడు, థింక్ చెప్పలేదు. ఈ అమ్మాయి వచ్చేసి జీని పిక్ చేసుకుంటుంది, కానీ ఒక్కటి కూడా చెప్పదు. సో అబ్బాయిలే గ్రేట్ అని మన పృథ్వీ అయితే అనేస్తున్నాడు. సో వీళ్ళ కాన్వర్జేషన్ అయితే ఇలా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఐశ్వర్య అండ్ బబ్లు. సో వీళ్ళిద్దరైతే ఏ గేమ్ ఆడారో చూసేద్దాం. సో వీళ్ళిద్దరు కూడా బ్రదర్ అండ్ సిస్టరు, కానీ గేమ్లో మాత్రం మనం ఎనిమీస్ అన్నట్టుగా మాట్లాడేసుకుంటున్నారు ఫన్నీ ఫన్నీగా. అలాగే వీళ్ళైతే శాటిలైట్కి సంబంధించి ఏదైనా ఒక క్లూ వాళ్ళు ఇస్తారు, ఆ క్లూ ఏంటి కనిపెట్టాలి. సో ఎమోషన్స్ అంటే సీరియల్స్ అని మన ఐశ్వర్య చెప్పేస్తుంది. సో 1 పాయింట్. అలాగే ఈ రొమాన్స్ అంటే ఏంటి అనేది వాళ్ళిద్దరికీ అర్థం కాలేదు. సో హీరో అంటే మూవీ, అంటే హీరో వాళ్ళు ఇస్తారు, మూవీ వీళ్ళు చెప్పాలి. So Aishwarya 2 points. Air hostess అంటే ఏరోప్లేన్ అని చెప్పేశాడు బబ్లు. సో తనకి పాయింట్ వచ్చేసింది. So communication, so cell phone అది బబ్లుకి వచ్చేసింది. ఇలాగ ఫన్నీ ఫన్నీ గేమ్స్ అయితే ఆడేస్తున్నారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.